ఏపీ ప్రజలకు శుభవార్త. ఏపీ ప్రజలకు ప్రత్యేకంగా నలభై రెండు వేసవి ప్రత్యేక రైలు అయితే రావడం జరిగింది. విశాఖ నుంచి నలభై రెండు ప్రత్యేక రైలు అయితే స్టార్ట్ కాబోతూ ఉన్నాయన్నమాట. పూర్తి వివరాలు అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే చేసేయండి మన ఛానల్ని. ఇక వేసవి రద్దీ దృష్ట్యా దక్షిణ మధ్య రైల్వే మరిన్ని ప్రత్యేక రైళ్లు నడిపేందుకు సిద్ధమైంది. విశాఖ బెంగళూరు, అదేవిధంగా విశాఖపట్నం తిరుపతి, విశాఖపట్నం కర్నూలు సిటీ మధ్య మొత్తం నలభై రెండు వేసవి వీక్లీ ప్రత్యేక రైళ్లను నడపనుంది. ఏప్రిల్ పదమూడు నుంచి మే నెలాఖరు వరకు కూడా ఈ రైళ్లు అందుబాటులో ఉంటాయన్నమాట. విశాఖపట్నం బెంగళూరు చూసుకుంటే పద్నాలుగు రైళ్లు అయితే వేయడం జరిగింది. ఇందులో విశాఖపట్నం బెంగళూరు బెంగళూరు ఆదివారం తిరుగు ప్రయాణంలో సోమవారంలో ఈ రైలు అందుబాటులో ఉంటుంది. దువ్వాడ, అనకాపల్లి, యలమంచిలి, సామర్లకోట, రాజమండ్రి, ఏలూరు, విజయవాడ, ఒంగోలు, నెల్లూరు, గూడూరు, రేణిగుంట, జోలార్పేట్, కుప్పం, బంగారుపేట, కృష్ణరా రాజపురం స్టేషన్లో ఆగుతుంది. టూ ఏసీ అంటే second A C, third A C, sleeper, general కోచ్లు ఉంటాయి. ఇక విశాఖపట్నం తిరుపతి ఇది కూడా పద్నాలుగు ట్రైన్లు అయితే వేశారు. విశాఖపట్నం నుంచి తిరుపతికి ప్రతి బుధవారం తిరుగు ప్రయాణంలో గురువారాల్లో ఈ రైలు అందుబాటులో ఉంటుంది. దువ్వాడ, అనకాపల్లి, యలమంచిలి, అన్నవరం, సామర్లకోట, రాజమండ్రి, నిడదవోలు, తణుకు, భీమవరం టౌను, కైకలూరు, గుడివాడ, విజయవాడ, తెనాలి, చీరాలి చీరాల, ఒంగోలు, నెల్లూరు, గూడూరు, శ్రీకాళహస్తి, రేణిగుంట స్టేషన్లో ఆగుతుంది. Second A C, third A C, general కోచ్లు కూడా ఉంటాయన్నమాట ఇందులోని. ఇక నెక్స్ట్ చూసుకుంటే విశాఖ కర్నూలు సిటీ అనమాట. ప్రతి మంగళవారం విశాఖపట్నం నుంచి కర్నూలు సిటీకి తిరుగు ప్రయాణంలో బుధవారాల్లో రైలు అందుబాటులో ఉంటుంది. దువ్వాడ, అనకాపల్లి, తుని, అన్నవరం, సామర్లకోట, రాజమండ్రి, ఏలూరు, విజయవాడ, గుంటూరు, నరసరావుపేట, వినుకొండ, మార్కాపురం, కంభం, గిద్దలూరు, దిగువ మెట్ట, నంద్యాల, డోన్ స్టేషన్లో ఆగుతుంది. Second A C, third A C, general కోచ్లు ఉంటాయి. ఈ రైలు తేదీల వివరాలు వెల్లడయ్యాయి, కానీ ఏ సమయానికి బయలుదేరుతాయనే వివరాలు అయితే ఇంకా రాలేదన్నమాట. అయితే మొత్తం మేము చూసుకుంటే ఇక్కడ మీరు చూడొచ్చు ఇలా డేట్స్ అయితే ఇవి మనకి మొత్తంగా చూసుకుంటే విశాఖపట్నం బెంగళూరు, బెంగళూరు విశాఖపట్నం, విశాఖపట్నం తిరుపతి, తిరుపతి విశాఖపట్నం, విశాఖపట్నం కర్నూలు సిటీ, కర్నూలు సిటీ విశాఖపట్నం. సో ఈ విధంగా ట్రైన్ దాదాపు నలభై రెండు ట్రైన్లు అయితే వేశారనమాట. ఏపీ ప్రజలకు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.